మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నా నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే గురుగ్రహము వృషభ రాశి నుండి మిథున్ రాశిలోనికి మే తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున మారుతున్నారు దీన్ని కూడా సంక్రమణం అంటారు ఏ గ్రహమైనా సరే ఒక రాశి నుండి మరొక రాశిలోనికి మారడాన్ని సంక్రమణం అంటారు కానీ ప్రజాబాహుళ్యంలో ఏంటంటే రవి ఒక్కడి రవి అంటే సూర్యభగవానుడు ఒక రాశిలోంచి ఒక రాశిలోనికి ప్రవేశించడాన్ని మాత్రమే సంక్రమణంగా చెప్తూ ఉన్నారు ప్రజల్లోకి వెళ్ళిపోయింది కారణాలు ఏంటంటే మనం విశ్లేషించలేము రవి సంక్రమణానికే ప్రాముఖ్యత ఇస్తున్నారు మిగతా చల్లంగా మాట్లాడుతున్నారు సరే దాని గురించి ఇప్పుడు డిస్కషన్ అనవసరం కానీ ఇక్కడ ఈ గురువు యొక్క ప్రాధాన్యత నవగ్రహాలలో చాలా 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 ఇంపార్టెంట్ ఏ గ్రహానికి ఆ గ్రహానికి ఇంపార్టెంట్ ఉంది ఏ దేని ప్రాముఖ్యత దానికి ఉన్నది కానీ అన్నిటికంటే నూటికి నూరు పాళ్ళు శుభగ్రహంగా చెప్పబడేటటువంటి గురుగ్రహానికి ఆ ప్రాముఖ్యత ఉన్నది మిగతా వాటి కంటే కూడా అని నా అభిప్రాయం దీని అభిప్రాయం దీని ప్రాముఖ్యత దానికి ఉన్నప్పటికీ కూడా అయితే ఇక్కడ ఇంత శుభగ్రహం కాబట్టి మనము విశేషంగా చెప్పుకోవాల్సినటువంటి అంశాలు కొన్ని ఉంటాయి ఏ రాసుల్లో వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తారు ఏ ఏ రాసులు వారికి ఏ ఏ అశుభ ఫలితాలు ఇస్తారు అనేటటువంటి తెలుసుకున్నట్టయితే ముందుగా దానికి తగినటువంటి విధానంగా మనం నడుచుకోవటానికి లేదు దానికి తగినటువంటి పరిష్కారం మనం చేసుకోవటానికి చాలా చక్కటిగా అవకాశాలు మనకు కనిపిస్తూ ఉంటుంది జ్యోతిష్ శాస్త్రం కాబట్టే మనం ఇప్పుడు ప్రస్తుతం ఈ గురుగ్రహం యొక్క మిథున రాశిలోనికి ప్రవేశించడాన్ని అదే బ్రాకెట్లో పెట్టుకొని మిథున సంక్రమణానికి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం ఇక్కడ ముఖ్యంగా గురుగ్రహం నూటికి నూరు పాళ్ళు శుభగ్రహంగా చెప్పుకున్నాం కాబట్టి ఈయన యొక్క విధి విధి విధానాలు ఈయన యొక్క కారకత్వాలు ఏ విధంగా ఉంటాయి అన్నట్టయితే విద్యకి కారకుడు విద్యకి కారకుడు అలాగే ధనానికి కారకుడు మనం ఎవడన్నా కొంచెం ధనవంతుడిగా బతకాలి అన్నట్టయితే ఖచ్చితంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకి ఉండి తీరాలి అలాగే శాస్త్రజ్ఞానం ఏదో కొంతమంది ఏవో చదువుతారు కానీ శాస్త్రజ్ఞానం కావాలి అంటే మాత్రం తప్పకుండా గురుగ్రహం యొక్క అనుగ్రహం ప్రతి వారికి ఉండాలి అలాగే ఒక అధికారం ఒక చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు వాడు చేసే వృత్తి పెద్ద వ్యాపారం కావచ్చు లేదా ఉద్యోగం కావచ్చు ప్రభుత్వ ఉద్యోగం ఏదైనా సరే ఏమైనప్పటికీ కూడా అక్కడ మీకు గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే అధికారం ఒక హోదా వస్తుంది అలాగే ముఖ్యంగా సంతాన కారకులు సంతానం కలగాలి అంటే గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటేనే సంతానం కలుగుతుంది అది స్త్రీయ పురుషాన్ని తర్వాత విషయాలు సంతానం అంటే ఆడ మగ రెండు కూడా కలిసే వస్తాయి కాబట్టి అలాగే ఒక ప్రభుత్వ ఉద్యోగం కావాలి అంటే కూడా రవితో పాటుగా గురి యొక్క అనుగ్రహం కూడా రెండు అనుగ్రహాలు కలిస్తే ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది ఖచ్చితంగా అనేటటువంటి కూడా శాస్త్రం నిర్దేశిస్తుంది కొన్ని చూసినటువంటి నేను చూసినటువంటి అనేక వేల జాతకాలలో ఈ విషయం కూడా రుజువు విషయం అలాగే మనకు ఒక మంచి కీర్తి రావాలి అంటే చివాటి దండం అందరి చేత చేయనిపించుకోవటం కాదు ఒక మంచి కీర్తి ఏదో ఒక విషయంలో నిష్ణాతుడు అయితే కానీ కీర్తి రాదు కదండి అది ఇది పాండిత్యం అంటే ఏదో ఒక విషయం కాదు అనేక రకాల విషయాలు అనేక రకాలు ఉన్నాయి ఒక డ్యాన్స్లో ఉంది పాటల్లో ఉంది లలిత కళల్లో ఉంది అలాగే శాస్త్రాలు సైన్స్లో శోషణలో మ్యాథ్స్లో అనేక రకాలైనటువంటి విషయాలలో నిష్ణాతుడైనటువంటి వారికి కీర్తి అనేటువంటిది వస్తూ ఉంటుంది ఆ కీర్తి రావాలన్నా కూడా మనిషికి ఈ యొక్క గురుగ్రహం యొక్క అనుగ్రహం కావాలి దైవభక్తి అది కూడా ఊరికే రాదండి ముఖ్యంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఇప్పుడు కూడా దైవనామస్మరణ చేస్తూ ఉంటాడు ఆ మన చదివినటువంటిది లేకపోతే ఆయన చే విన్నటువంటి పండితులందరూ చెప్పినటువంటి ప్రవచనాల ద్వారానో మొత్తం మీద ఏదైనా పని ఉంటే పని చేసుకుంటూ ఉంటాడు ఏదైనా పని చేసేటప్పుడు కూడా అవకాశం ఉంటే నోట్లో దైవనామస్మరణ చేసుకుంటూ ఉంటారు కొంతమంది ఏదో పెద్దలు కదుకుంటూ ఉంటారు ఎక్కడో ఆలోచిస్తున్నట్టుగా ఉంటారు ఇదంతా వాళ్ళు చూసేవాళ్ళు పిచ్చి వాళ్ళకి చూస్తుంటారు కానీ ఆ వేళని పిచ్చేవాళ్ళు అనుకునే వాళ్ళు పిచ్చేవాళ్ళు వాళ్ళు పిచ్చేవాళ్ళు కాదండి వాళ్ళు దైవ భక్తులు పొద్దుట్లు లేదా స్నానం చేసి శుభ్రంగా అయితే పొట్టు పెట్టుకొని దేవుడి దగ్గర మనసారా కళ్ళు తెరిచిన వెంటనే ఏమైనా అవసరం రాత్రి పడుకునేటప్పుడు మనసు ఎక్కి లాస్ట్ కళ్ళు మూసేటప్పుడు కూడా భైగవ నామస్మరణలోనే గడుపుతూ ఉంటారు ఇదంతా కలగాలంటే ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకు ఖచ్చితంగా కలగాలి అలాగే తీర్థయాత్రలు కొంతమంది విపరీతంగా చేస్తూ ఉంటారు అది కలగాలన్నా కూడా ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం చాలా అత్యవసరం ఈ విధమైనటువంటి కారకత్వాలన్నీ కూడా మనకి గురువుకి ఉన్నాయి ఈయన యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఇవన్నీ కూడా చాలా ఈజీగా చాలా సులువుగా మనకి సంక్రమిస్తూ ఉంటాయి అంటే కొన్ని కొన్ని ప్రయత్నపూర్వకంగా సంక్రమిస్తూ ఉంటాయి కొన్ని కొన్ని దైవవశాత్తు సంక్రమిస్తూ ఉంటాయి తన ప్రేమేయం లేకుండా కూడా ఇటువంటివన్నీ కావాలి అన్నట్టయితే మనకి గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి అలాగే వారికి తొమ్మిదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి గురువు భాగ్యస్థానం అయినటువంటి మిథునుల్లో ప్రవేశిస్తూ ఉన్నారు వృషభం నుంచి మిథునుల్లో ప్రవేశిస్తూ ఉన్నారు అంటే తులారాశికి తొమ్మిదవ స్థానం అవుతుంది ఈ తొమ్మిదవ స్థానంలో ఈ సంవత్సర పాల కాలం పాటు అంటే గురు సంచారం ఒక రాశిలో సంవత్సరం పాటు జరుగుతుంటుంది ఆ సంవత్సరం కాలంలో గురువు ఈ తులారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ఇందాక చెప్పడం మరిచాను ఇక్కడ గురువు స్త్రీలకు వివాహకారకుడు అనేటటువంటిది కొంతమంది ఋషుల యొక్క అభిప్రాయంగా కూడా మనకు ఉన్నది అది మొత్తం మీద కొంతమంది చెప్పలేదు కొంతమంది చెప్తున్నారు వారు కూడా అతి ప్రాచీన కాలం వారే కాబట్టి కొంతమందికి గురువు స్త్రీలకు కూడా వివాహకారకుడు శుక్రుడు అందరికీ చెప్తే చెప్పారు అది దాంతో పాటుగా స్త్రీలకి గురువును కూడా చూడమని చెప్తున్నారు కొంతమంది అది అనుభవంలో అయితే అంత పెద్దగా మీ పరిగణలో తీసుకోలేదు మరి చెప్పడం శాస్త్రం చెప్పింది మనం చెప్పడం ధర్మం కాబట్టి చెప్తున్నాను స్త్రీలకు వివాహకారుడు గురువు అని కూడా చెప్తున్నారు కాబట్టి చెప్తున్నారు ఓకే ఇప్పుడు ఈ తులారాశి వారికి తొమ్మిదవ స్థానంలో సంచారం చేసేటట్టు గురువు సంవత్సర కాలం పాటు ఏ విధమైన పరిపాలిస్తాడు అని చెప్పి చెప్పుకున్నట్టయితే శాస్త్రం చెప్పే విషయం చెప్తానని ముందు అర్ధ స్త్రీ జన సంపర్క నవమస్తే భవద్గుర అని చెప్పి శాస్త్రం చెప్తోంది నవమస్తే తొమ్మిదవ స్థానంలో గనక గురువు ఉన్నట్టయితే భవద్గురవు గురువు గనక ఉన్నట్టయితే ఏమే ఫలితాలు చెప్తున్నాడు అంటే ధనలాభం అలాగే కులాచారములందు శ్రద్ధ మన కులం యొక్క ఆచారాలు కొన్ని ఉంటాయి ఆ కులాచారాలలో వాటి ఎందుకు శ్రద్ధ వహిస్తూ ఉంటాం కొన్ని కొన్ని సందర్భాలలో పను తిరిగి అలా కానివ్వండి లేకపోతే కొంత దారిద్ర్యం వల్ల కానివ్వండి భావ దారిద్ర్యం కానివ్వండి ధన దారిద్ర్యం కావండి ఏదో దారిద్ర్యం చాలా దారిద్ర్య దారిద్ర్యాల్లో కూడా అష్ట దరిద్రాలను ఉన్నాయి అందులో ఏదో దారిద్ర్యం వల్ల కూడా మనం కొన్ని కొన్ని సందర్భాల్లో కులాచారాలని పాటించలేకపోవచ్చు అప్పుడు అది మనకు అనవసరం ఇప్పుడు తొమ్మిదవ స్థానంలో గురువు ఉన్నటువంటి ఈ కాలంలో ఈ తులారాశి వారు తప్పకుండా ఆ కులాచారాన్ని శ్రద్ధగా పాటిస్తూ ఉంటారు గృహ లాభ గృహాన్ని కూడా ఇల్లు కట్టుకోవడం లాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది లేదా కట్టిన ఇల్లు కొనుక్కోవడం జరుగుతూ ఉంటుంది లేదా మరి పూర్వకాలంలో పూర్వకాలం అంటే ఎక్కడో కొన్ని వేల సంవత్సరాలు కాదండి నా చిన్నప్పుడు కూడా కొన్ని కొంతమంది బ్రాహ్మలకి గృహదానం లేదా గృహం కట్టుకోవడానికి భూదానం లేదా ఇవ్వటం అనేటటువంటిది జరిగింది జరిగేది నాకు తెలుసు నాకు తెలిసిన విషయాలే చెప్తున్నా నా కాలంలో నా నా జీవితం ప్రారంభించిన తర్వాత నాకు ఊహ తెలిసిన తర్వాత కూడా జరిగినటువంటివి ఉన్నాయి అంచేత ఆ విధంగా భూగృహం భూ గృహాలు అన్ని కూడా లాభం వచ్చేటటువంటి లాభం వచ్చి తనంతా అదే కష్టపడక్కర్లేదండి అది అది గురుగ్రహం యొక్క అనుగ్రహం వల్ల వస్తూ ఉంటాయి భోజన సౌఖ్యం భోజన సౌఖ్యం కూడా చాలా గొప్ప విషయం అండి పూర్వకాలంలో భోజనానికి ఎంతో కష్టపడేవారు ఈరోజు ఆ భాగ్య ఆ పరిస్థితులు ఏమీ లేవు మహానుభావులు ఈ రాజకీయ నాయకులు ఎక్కడ ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టినప్పటికీ ఈ బియ్యాన్ని ఊరికే ఇస్తున్నారు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఇంకా రే కొన్ని ఓ పదమూడు ఇరవై సంవత్సరాల కిందరికి వెళ్ళినట్టయితే రెండు రూపాయలు బియ్యం అని చెప్పేసి ఇచ్చారు అది పోయింది ఇప్పుడు నువ్వు వెళితే వెళ్ళి ఊరికే తెచ్చుకోవడమే కనీసం మీ అత్తగారు మీ అమ్మగారు ఉండే ఊరికే ఎవరండి దాన్ని ఎవరునో ఊరికే ప్రభుత్వం అలా ఇస్తుంది అంటే ఇంకో దగ్గర నుంచి లాగేస్తుంది అది వేరే విషయం బియ్యం అయితే మీకు డైరెక్ట్గా ఫ్రీగానే ఇస్తున్నారు కదండి దీన్ని తీసుకొచ్చి ఆ తీసుకొచ్చి వెళ్ళు మళ్ళీ పదిహేను రూపాయలకి ఇరవై రూపాయలు అమ్ముకుంటున్నారు ఏదో మహార్బాడు దానం చేశాడు ఓ దగ్గర లాగిన ఓ దగ్గర నుంచి దానం చేశాడు కదా దీన్ని ఒడుకు తిందాం అనేటి పరిస్థితి లేదండి ఎవరికో పదిహేను రూపాయలు అమ్మేసుకోవటం అది కొంటాడు వాడు తినటలేదు దాన్ని దోశలుకేస్తాడు ఆ ఒక కేజీ బియ్యానికి ఎన్ని దోశలు వస్తాయండి కానీ నీకో దోశ నలభై రూపాయలు అమ్ముతున్నాడు ఇదంతా మాయ మనుషులు మాయ మహామాయిగా అండి మనుషులు దేవుడు సృష్టిలో అరవై నాలుగు లక్షల జీవరాశుల్లో పరమ దుర్మార్గుడు అంటే ఆయన అంతకంటే సర్వోత్తముడుగా పుట్టించాలనుకున్నాడు మానవుడిని కానీ సృష్టిలో ఏ జంతువు కానీ ఏ ప్రాణి కానీ అరవై నాలుగు లక్షల జీవరాశుల్లో ఏది చెయ్యాలి అనేటువంటి దుర్మార్గ పనులన్నీ మరుషం చేస్తున్నారు నిన్న మొన్న జరిగిన కూడా మీకు తెలుసు ఇంకా ప్రత్యేకించి దాన్ని వివరించక్కర్లేదు చక్కర్లేదు ఈ విధంగా అటువంటి భోజనానికి కూడా ఇబ్బంది పడేటట్టున్నా సరే లేదు అది ఆదివారం ఆదా అంటే అదే మహా చంద్రాయనమ కుజాయనమ బుధాయ ఇది అనుకున్నా సరే ఇంకా మీకు పెద్ద పెద్ద వస్తాయి మరీ మంచిది అవన్నీ ఏది చేసుకున్నప్పటికీ కూడా సర్వ సౌఖ్యాలు మీకు లభిస్తూ ఉంటాయి